గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో కుజుడు, దశమంలో కేతువు, అష్టమంలో శుక్రుడు. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఇంట్లో వారితో ఒకసారి సంప్రదించడం మంచిది. దేనికి తొందరవద్దు, ఆవేశపడవద్దు. ప్రశాంతంగా కాలాన్ని అర్థం చేసుకుంటూ సద్వినియోగపరచుకోవాలి. వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవాలి. మీకున్న ప్రతిభ మీకు గౌరవాన్ని తెస్తుంది, పనిలో గుర్తింపునిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తగిన అవకాశాలు పెరుగుతాయి. నమ్మకంగా పనిచేస్తే ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో వాయిదా వేయకుండా ఏకాగ్రచిత్తంతో పనిచేయండి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. విజయం లభించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలి. సామరస్య ధోరణితో వ్యవహరించాలి. వ్యాపారంలో కూడా శాంతంగా ఉండాలి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. అవసరాన్ని బట్టి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఆర్థిక స్థితిగతులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మొహమాటం లేకుండా శ్రద్ధగా పనిచేస్తే ధనం వృద్ధి చెందే అవకాశం పెరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
విష్ణు దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
ఏవేవి దానం చేయాలి?
అష్టమ గురుదోషమున్నది. కొద్దిగా శనగలు గురుగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.